పప్పులో కడిగిన మెంతికూర వేసి పసుపు వేసి ఉడికించుకోవాలి. విజిల్ పెట్టేసి ఉడికించుకోవాలి. మెంతికూరని ఉప్పు వేసి కడిగితే ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయ, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు ఇవి మంచిగా వేసి వేయించుకొని పప్పులో వేసేయాలి. ఉడకబెట్టుకున్న పప్పులో ఆ విధంగా పోపు పప్పులో వేసి ఉప్పు కారం వేసి ఉడికించుకోవాలి. కారం, ఉప్పు, ధనియా పొడి, కొత్తిమీర రెండు వేసుకోవాలి అంతే. పప్పు రెడీ అయింది, సర్వ్ చేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఎల్లిపాయ, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు. వేగిన తర్వాత టమాటా వేసుకోవడం. కొంచెం మెంతి కూర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. టమాటా వేసి కలుపుకొని చిన్న మంట మీద కర్రీ ప్రిపేర్ చేయాలి, మగ్గించుకోవాలి. కారం, ఉప్పు, ధనియా పొడి, జీలకర్ర పొడి వేసుకొని కొత్తిమీర వేసుకొని దించేయాలి. ధనియాల పొడి వేసి దించేసాను, ఇంకా అంతే, ఉడికిపోయింది. పేలాలు వాటర్లో వేసి తడిపి తీయాలి. అప్పుడు పేలాల్లో ఉన్న దుమ్మంతా వెళ్ళిపోతుంది. అది తీసి జలిగుళ్ళలో వేయాలి. జలిగుళ్ళలో వేస్తే వాటర్ వడిచిపోతాయి. తర్వాత క్యారెట్ తురిమి పెట్టుకోవాలి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోవాలి, కొత్తిమీర, కరివేపాకు తీసి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్ట్, కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిగడ్డ, క్యారెట్ తురుము వేసి పసుపు వేయాలి. పసుపు, ఉప్పు వేసి కొంచెం మగ్గనివ్వాలి. పోపు వేగిన తర్వాత పేలాలు వేసి కలియ తిప్పుకొని ఉప్మా రెడీ. సర్వ్ చేసుకోవటమే. ఓకే, మరి ఉంటాను.